వీడేంట్రా బాబు? ఆ మట్టిలో నుంచి అయితే ఒక్క ఎగిరైతే ఐరన్ కప్పులు గో మీదకి ఎగిరి నా సేఫ్టీ బెల్ట్ కుండే లింక్ అయితే ఆరు ఫీట్ల పైపులకైతే తగిలించుకొని కోతి చూసిన చెట్టు మీద చెంగి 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 చెంగిని ఎలా ఎగురుతుందో ఆ ఐరన్ పైపులు గోవంటే అయితే చెంగి చెంగిని ఎక్కుకుంటూ చెంగి చెంగిని ఎక్కుకుంటూ నలభై ఫీట్ల హైట్ అయితే ఎక్కేశాను. ఇలా ఐరన్ కప్పులు గోవంటే ఎక్కాలంటే దమ్ము ఉండాలా, దమ్ము గుండెల్లో ఉండాలా, ఆ గుండె మనదయ్యి ఉండాలా. అక్కడ కనబడుతుంది ఆరెంజ్ కలర్ ప్లంబర్ పైపు. ఆ ప్లంబర్ పైప్ అయితే పెట్టడానికి ఆరు ఫీట్ల బారు మీద నలభై ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవ అయితే కట్టాము. మేము కట్టిన ఐరన్ కప్పులు గోవ మీద అయితే బ్రహ్మాండంగా అయితే ప్లంబర్ పైప్ అయితే పెట్టేశారు. ప్లంబర్ పైప్ పెట్టినాక మరి ఐరన్ కప్పులు గోవ ఎందుకు? ఆ సుత్తి అయితే నా కుడి చేతనైతే పట్టుకొని ఆ నాలుగు పది ఫీట్ల నిలపలుకుండే నాలుగు కప్పుల మీద నాలుగు దెబ్బలైతే వేసినా నాలుగు కప్పులు అయితే లూజ్ అయ్యాయా. రెండు ఆరు ఫీట్ల పైపులు అయితే కింద మట్టిలో అయితే కసక్కనైతే వేసినా, రెండు నాలుగు ఫీట్ల పైపులు అయితే కింద మట్టిలో అయితే కసక్కనైతే వేసానా. నిలపక నిలప రప రప తీసుకుంటూ, నిలపక నిలప రప రప తీసుకుంటూ, నిలపక నిలప రప రప తీసుకుంటూ ఆరు ఫీట్ల బారు మీద నలభై ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవ అయితే ఎప్పుడమైతే కేల్కతం దుకాణం బంద్ చేశానా. ఇలాగే ప్లంబర్ పైప్ అయితే పెట్టనాడికి ఐరన్ కప్పులు గోవ అయితే పక్కనైతే కట్టాలా. ఆ ఐరన్ కప్పులు గోవ నేను కడతాను కానీ నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.